నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే we are celebrating the life of such a great lady, Krishnaveni గారు. ఆమె నాన్నగారితో చాలా ఆత్మీయత, అనుబంధం ఉంది. ఆమె గురించి మాట్లాడాలంటే మూడు విషయాలు. పెదనాన్నగారు నందమూరి రామారావు గారిని పరిచయం చేయటం, ఘంటసాల గారిని పరిచయం చేయటం, ఆ తర్వాత కీలుగుర్రం such a big hit cinema వాళ్ళు తీసి శోభనాచలం పిక్చర్స్లో తీసి నాన్నగారితో ఆమె యాక్ట్ చేయటం. I mean నాన్నగారు కూడా చాలా పెద్ద హిట్ ఆ సినిమా. నాన్నగారు first film which is a big hit వాళ్ళ ప్రొడక్షన్లో చేయటం చాలా very happy to hear. And Anuradha గారు మాకు చాలా చాలా క్లోజ్. ఎవ్రీ మా ఫంక్షన్స్ కానీ ఆమె తప్పకుండా తప్పకుండా ఉంటారు. అండ్ టుడే నేను చెప్తున్నానండి, మీకు మేము ఎప్పుడు ఉంటాం, అక్కినేని కుటుంబం మీతో ఎప్పుడూ ఉంటాం. అండ్ నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు, నూరేళ్ళు బతకాలని నేను ఎవరిని దీవించను, ఉన్ననాళ్ళు సంతోషంగా ఉండాలని దీవిస్తాను ఎప్పుడు అని. కానీ కృష్ణవేణి గారు she proved 100 years బతికి చాలా it's చాలా తక్కువ మందికి అది దక్కుతుంది. And she is definitely today in a better place. And మనం ఆమె లేరని బాధపడకూడదు. We have to celebrate her achievements and life. Thank you so much అండి.